గుంటూరుకి దగ్గరలో ఒక మంచి ఓపెన్ ల్యాండ్ కోసం చూస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే అండి. ఇది మనకి చాలా చాలా తక్కువ బడ్జెట్లో అయితే వస్తున్నాయండి ఈ lands. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో చెప్తాను. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. Welcome to Dream House Associates అండి. చూడొచ్చు ఓపెన్ lands అండి. ఈ లొకేషన్ వచ్చేసి నడింపాలెం విలేజ్ అండి, గుంటూరు. ఇది మనకి నేషనల్ హైవేకి దగ్గరలో అయితే వస్తున్నాయండి ఈ lands వచ్చేసి. ఇక్కడ మొత్తం వచ్చేసండి రెండు వందల ఇరవై గజాలు రెండు బిట్స్ అయితే ఉన్నాయండి. అలాగే మూడు వందల ఇరవై గజాలు ఉన్నాయండి. సో ఇవన్నీ కూడా మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చాయండి. చాలా చాలా తక్కువ ప్రైస్కి అయితే వస్తున్నాయి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇదే లొకేషన్లో అయితే మనకి lands అయితే ఉన్నాయండి. ఇంకా వీటి ప్రైస్ విషయానికి వస్తేనండి, రెండు వందల ఇరవై గజాలు వచ్చేసి తొమ్మిది లక్షలండి. అలాగే మూడు వందల ఇరవై గజాలు వచ్చేసి పన్నెండు లక్షలండి. చాలా చాలా తక్కువ ప్రైస్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ విజిటింగ్ అనేది చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.